వర్ధిల్లాలి.
దళిత గిరిజన ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి.
దళిత గిరిజన ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
ఎమ్మెల్యే పార్థసారథి, గుడిసె కృష్ణమ్మలపై ఎస్సీ ఎస్టీ కేసును వెంటనే ఎస్సీ ఎస్టీ కేసును వెంటనే
నమోదు చేయాలి. నమోదు చేయాలి. పోరాడతాం, పోరాడతాం, న్యాయం జరిగేంత వరకు. పోరాడతాం, పోరాడతాం, ఎమ్మెల్యేపై న్యాయం జరిగే వరకు. పోరాడతాం, పోరాడతాం, ఎమ్మెల్యే గుడిసె కృష్ణమ్మలపై న్యాయం జరిగే వరకు. పోరాడతాం, పోరాడతాం, ఎమ్మెల్యే గుడిసె కృష్ణమ్మలపై కేసు చేసేంత న్యాయం జరిగే వరకు.
పోరాడతాం, పోరాడతాం. ఈరోజు మానవ హక్కుల వేదిక మీ ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ప్రధానంగా ధనాపురం గ్రామ సర్పంచ్ అయినటువంటి చంద్రశేఖర్ పట్ల, మరి అగ్రకులాలకు చెందినటువంటి బోయ కులస్తులైనటువంటి గుడిసె కృష్ణమ్మ కావచ్చు, అట్లాగే ఆదోని ఎమ్మెల్యే పార్థసారధి గారు కావచ్చు, మరి ధనాపురం గ్రామంలో జరిగిన సమావేశంలో సర్పంచ్ పట్ల, దళిత సర్పంచ్ పట్ల వివక్షత చూపడం అనేది ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టం కింద నేరంగా పరిగణించబడుతుంది. మరి ఆ ఘటన జరిగి కూడా ఈ రోజుకి జూన్ 16 అంటే ఈరోజు ఆగస్టు 2వ తేదీ, ఈ రోజు వరకు కూడా కేవలం రసీదు మాత్రమే ఇచ్చినారు ఎస్వీ పోలీస్ వాళ్ళు. ఈ రోజు వరకు కేసు నమోదు చేయకపోవడం ని మేము మానవ హక్కుల వేదికగా వ్యతిరేకిస్తున్నాం. అదే విధంగా దళిత సంఘాలు, గిరిజన సంఘాలు, ప్రజా సంఘాల ఐక్యతతో ఈరోజు మరి దీనికి నిరసనగా దళిత సర్పంచ్ పట్ల మరి ఎమ్మెల్యే అయినటువంటి పార్థసారథి రాజ్యాంగం పట్ల, చట్టం పట్ల నిబద్ధత లేదని మనకు అర్థమవుతోంది. అదేవిధంగా తెలుగుదేశం నాయకురాలైనటువంటి గుడిసె కృష్ణమ్మ గారు కూడా మరి ఈ వివక్షతను కొనసాగించడం ప్రజాప్రతినిధులుగా వారికి చట్ట ప్రకారం నేరం కాబట్టి దీనికి నిరసనగా అన్ని ప్రజా సంఘాలు, అన్ని దళిత సంఘాలు, అన్ని గిరిజన సంఘాలు ఈ నెల 6వ తేదీన కర్నూలులో కలెక్టరేట్ ఎదుట జరపతలపెట్టినటువంటి ఈ ధర్నాను జయప్రదం చేయవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా కలిసి వచ్చేటటువంటి పార్టీలు కావచ్చు, అట్లాగే ట్రేడ్ యూనియన్లు కావచ్చు, అట్లాగే మిగతా కలిసి వచ్చేటటువంటి సంఘాలను కూడా ఆహ్వానించాలని నేను ఐక్య కార్యాచరణ సమితి సంఘాల వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. నా పేరు యూజీ శ్రీనివాసులు, మానవ హక్కుల వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షుడిని, ఆదోని.
ధనాపురం గ్రామం ప్రజల వద్దకే పార్థసారధి అనే కార్యక్రమంలో ధనాపురం ప్రథమ పౌరుడైనటువంటి చంద్రశేఖర్ గారిని కుల వివక్షతో అవమానించారు. ఆ అవమానానికి ఈరోజు దళిత గిరిజన మైనార్టీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కరపత్రము విడుదల చేయడం జరుగుతుంది. దీనికి ముఖ్య ఉద్దేశం, జూన్ 20వ తారీఖున సబ్ కలెక్టర్ గారిని కలిసి ఇస్వి స్టేషన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే వారు కేవలం రసీదు మాత్రమే ఇచ్చి ఇప్పటి వరకు కూడా SC ST atrocity కేసుని గుడిసె కృష్ణమ్మ గారిపై అలాగే ఎమ్మెల్యే గారిపై ఇప్పటి వరకు కూడా ఫిర్యాదు ఇచ్చినా కూడా ఎఫ్ఐఆర్ కట్టలేదు, కనీసం ప్రాథమిక విచారణ కూడా చేయలేదు. ఇది ఈ చట్టానికి లోబడి వాళ్ళు ఏమన్నా పనిచేస్తున్నారా ఎమ్మెల్యే గారి కింద, లేదంటే కింద కేసు నమోదు చేయకుండా కేవలం కాలయాపన చేస్తున్నారు చట్టం. ఇది ప్రభుత్వం పనిచేస్తున్న తీరు కూడా ప్రజా సంఘాలకు వ్యతిరేకంగా ఉన్నాయి. కాబట్టి ఈరోజు దళిత గిరిజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆగస్ట్ 6న కర్నూలులో కలెక్టరేట్ ముందు భారీ ధర్నా ఉంటుంది. కావున ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, గిరిజన సంఘాలు అందరూ కూడా ఎవరికైనా తెలియదంటే ఈ విషయాన్ని ఈ వీడియో ద్వారా అందరూ మీరు తెలుసుకొని మీరంతా ముందుకు వచ్చి మాకు సపోర్ట్ గా నిలబడాలని చెప్పి ఈ రోజు national tribal federation ద్వారా మేము మిమ్మల్ని కోరుకుంటున్నాను. నా పేరు సూర్య, National Tribal Federation Rayalaseema incharge.